ఆళ్వార్ నాయకికి కనపడిన ప్రతి వాళ్ళని, ప్రతి పక్షిని దూతగా పంపిస్తోంది అన్నారు. బాగానే ఉందండి. ఇప్పుడు ఆళ్వార్లు ఉన్న చోట పక్షులు ఉన్నాయా? వీళ్ళు ఇంకో ప్రశ్న వేసుకున్నారు అనమాట. విశ్లేషాన్ని పొందిన వారు దుఃఖపడేటటువంటి చోటు ఏమిటంటే నెయ్దల నిలం, నెయ్దల సముద్ర తీరం. అక్కడ నదీ తీరం అన్నమాట. సముద్ర తీరమో నదీ తీరమో అటు ఇటు మనకు కూడా చూపిస్తూ ఉంటారుగా సింబాలిక్గా. అక్కడ ఎడారిలోనో అక్కడ విరహ గీతాలు పాడుకోవాలంటే సముద్ర తీరంలో పాడుకుంటారు. దుఃఖ గీతాలు పాడుకోవాలంటే ఎడారిలో కూర్చుని నల్లబట్టలు కట్టుకుని అక్కడ పాడుకుంటూ ఉంటారు. ఇగో అలాగా విశ్లేషించిన వాళ్ళు ఉండేటటువంటిది అక్కడ గనక తిరువల్లవాడి, తిరువన్వండూరు అనే క్షేత్రాలన్నీ చక్కటి పంట పొలాలతో నిండి ఉన్నటువంటి నదీ తీర ప్రాంతాలే గనుక పక్షులు ఎక్కువగా అక్కడ ఉన్నాయి. వీరున్న చోట దూతల్ని పంపడానికి, దూతలుగా పంపడానికి పక్షులు బాగా సమృద్ధిగా ఉన్నాయి, నెయ్దల నిలం కాబట్టి. బాగానే ఉందండి. మరి దూతగా పంపేవారు ఎందుకు పంపుతారు? నాయకుడి దగ్గరికి నాయకుడి యొక్క గుణాలను చూచి ఆ గుణాలకి మోహింపబడి ఆ గుణాలకి వ్యామోహాన్ని పొంది ఆ గుణాలని బట్టి ఆయన్ని ప్రేమించి కదా పంపుతారు. కావ్యనాయిక ఆమె ఉత్తమ నాయికగా ఉంటుంది కనుక ఉత్తమ నాయిక ఉత్తమ నాయకుణ్ణి ప్రేమించాలి తప్ప నీచుణ్ణి ప్రేమించదు. కనుక దూతగా పంపించాలంటే ఆయన గుణాలు ఉండాలి. ఆ గుణాలన్నీ ఇక్కడ ఉండే పెరుమాళ్ళకు ఉన్నాయా అంటే చెబుతున్నారన్నమాట, ఉన్నాయండి. ఆ గుణములు ఏమిటండి అంటే అవి వివరిస్తున్నారు. ఈ నాయికకుండే ఆర్తిని తెలుసుకోగలిగిన వాడై ఉండాలి కదా ఫస్ట్. ఈవిడికి తన విషయంలో ఎంతటి ప్రేమ ఉందో, తనని పొందకపోతే తాను ఎలాంటి బాధపడుతుందో ఇదంతా తెలుసున్నవాడై ఉండాలి. అది కలిగిన వాడు ఈయన. తెలుసుకున్న తర్వాత రాయిలా కూర్చుండే ఉపయోగం ఏం లేదు. కరిగిపోయి పరుగు పరుగున వచ్చేటటువంటి ఆయన దగ్గర సౌశీల్యము ఉండాలి, సౌలభ్యాది గుణాలు ఉండాలి. సరే వచ్చేయాలనిపిస్తుంది, కానీ రావాలంటే ఏముండాలి? శక్తి ఉండాలి కదా. రావడానికి తగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఆయన. ఈ గుణాలు ఏవైతే చెప్పారో అంటే ఆర్తిని తెలుసుకుని ఈమెకు నా విషయంలో అమితమైన ప్రేమ ఉన్నది అని తెలుసుకునుట, తెలుసుకున్న తర్వాత అక్కడ ఉండలేక గబగబా వచ్చుట, అలా రావడానికి రావాలనుకొనుట, రావాలనుకున్న తర్వాత గబగబా ఇక్కడికి రావడానికి తగిన శక్తి కలిగి ఉండుట, ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఉన్నాయండి ఇక్కడ. ఆ గుణాలన్నీ ఈవిడ ఎవరికైతే దూతగా పక్షులు పంపుతోందో ఆ పెరుమాళ్ళ విషయంలో ఏ మాత్రం కొరత అనేది లేదుట. ఎదుటి వాళ్లకుండే ప్రేమ ఎలా తెలుస్తుంది? ఎదుటి వాళ్ళ కష్టం ఎలా తెలుస్తుంది? జ్ఞానం ఉంటే తెలుస్తుంది. ఆ మాత్రం తెలుసుకోలేవా? జ్ఞానం లేదా అంటారు లోకంలో. ఆ మాత్రం కష్టం తెలుసుకోలేవా? భార్య కష్టం తెలుసుకోలేవా? జ్ఞానం లేదా నీకు అంటారు. కనుక ఎదుటి వాళ్ళ కష్టాలు ఎప్పుడు తెలుస్తాయి? ఎదుటి వాళ్ళ ప్రేమ ఎప్పుడు తెలుస్తుంది? జ్ఞానం ఉంటే తెలుస్తుంది. ఇంకా జ్ఞానం విషయం దగ్గరికి వస్తే ఆయన ఎలాంటి వాట, జ్ఞాన సంపన్నుడండి ఆయన అని చెప్పినట్టుగా సంక్షేప రామాయణ యశస్వీ జ్ఞాన సంపన్న శుచి వస్య సమాధిమాన్ ప్రజాపతి సమశ్రీమాన్ ప్రజాపతి సమశ్రీమాన్ ధాతా రిపునిషూదన అని చెప్పారు. అందులో మొట్టమొదటి చెప్పింది ఏమిటి? యశస్వి, గొప్ప కీర్తి కలిగిన, జ్ఞాన సంపన్న నిండుగా జ్ఞానం కలిగినటువంటి వాడు, అంటే నిండైన జ్ఞానము కలవాడు గనక జ్ఞానానికి కొరత లేదు. ఎంతటి జ్ఞానాన్ని సం సంపన్నుడైనా అంటే గురువులకు కూడా పాఠాలు చెప్పగలిగినటువంటి సామర్థ్యం, అంతటి జ్ఞానం అన్నమాట. జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వశిష్ఠాదులకు కూడా ఉపకారం చేసేటటువంటి, అంటే వాళ్ళకు కూడా సందేహాలు తీర్చేటటువంటి జ్ఞాన సంపన్నుడు. ఇక వాత్సల్యంలో గనక చూస్తే శత్రువుల విషయంలో కూడా వాత్సల్యాన్ని చూపించేటటువంటి స్వభావం కలిగిన. సరే, బాగానే ఉందండి, శత్రువుల విషయంలో కూడా వాత్సల్యం చూపిస్తాడు. ఆ వాత్సల్యం ఊరికే మాటలకైనా అది కార్యకరం అవుతుందా, కంటికి కనపడుతుందా అంటే కనపడుతుందండి. వాలిని తానే బాణం పెట్టి కొట్టేసి సుగ్రీవుడు ఏడుస్తుంటే, ఓ సుగ్రీవా నీకు అన్నగారిని లేకుండా చేశానయ్యా అని ఈయన ఏడు చేస్తున్నట్టు. అది కూడా సుగ్రీవుడి ఏడుపు లాంటి ఏడుపు కాదు, సుగ్రీవుడిది దొంగ ఏడుపు. నలుగురు చెప్పు దెబ్బలు కొడతారు ఏడవకపోతే అని ఏడుస్తున్నాడు. కానీ ఈయన అలా కాదు, దుఃఖాశ్రువులు ఎలా వచ్చాయి? సంజాత. సంజాత అంటే పెట్టుడివి కాదండి. ఏడవాలంటే కళ్ళు నలుపుకుని ఏదో కొంచెం నాలుగు బొట్లు వచ్చేలా చేసుకుని, లేకపోతే గ్లిజరిన్ పెట్టుకునో, నా చేతికి అమృతాంజనం రాసుకునో, ఎవరినైనా పలకరించడానికి వెళ్ళినప్పుడు ఏడవకపోతే బాగుండదని అమృతాంజనం రాసుకుని వెళ్ళి అది కళ్ళల్లో పెట్టుకుని ఏడిచేలా కాక సంజాత బాష్ప, మనసులోంచి కన్నీరు వచ్చింది, మనసు కరిగితే కన్నీరు అయ్యింది అన్నట్టుగా అలాగా ఉండేటటువంటి స్వభావం. దాన్ని అంటే శత్రువుల విషయంలో ఉండే వాత్సల్యాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించేటటువంటి వాడు ఇంత గొప్పవాడు. ఇక ఇక శక్తి దగ్గరికి వస్తే ఈయన శక్తి ఎలాంటిది ఎక్కడ వినాలంటే శత్రువుల దగ్గరికి వెళ్ళి వినాలండి అన్న. మిత్రులు పొగుడుతారు, మిత్రులు అతిశయంగా పొగుడుతారు, శత్రువులు అతిశయంగా పొగడరు. శత్రువులు అసలు పొగడనే పొగడరు. శత్రువు పొగిడాడంటే నిజంగా ఆ గుణం ఉంటేనే వాడు పొగుడుతాడు, లేకపోతే చచ్చినా పొగడు. ఈయన యొక్క పరాక్రమం ఎలాంటిదో రావణాసురుడి దగ్గరికి వెళ్ళి వినండి అన్న. రంజనీయస్య శత్రోహ ప్రఖ్యాత వీర్యస్య రంజనీయస్య విక్రమైహి అన్నారు. ఎలాంటి వాడైనా బాగా ప్రఖ్యాత వీర్యస్య, చాలా ప్రసిద్ధి పొందినటువంటి వీరగుణం కలిగిన వాడండి. రంజనీయస్య విక్రమై, పరాక్రమం భయాన్ని కలిగించడం లేదు, ఆనందింపజేస్తుంది. ఆహా ఎంత బాగా కొట్టిన దెబ్బలు కొట్టినా తిన్నా భలే కొట్టాడు భలే కొట్టాడు, ఎంత చక్కగా కొట్టాడో, ఆ బాణాన్ని ఎంత వేగంగా వదిలాడో అని క్రికెట్ ఆడేటటువంటి బ్యాట్స్మెన్ బౌలర్ని మెచ్చుకున్నట్టుగా భలే స్పీడ్గా వేశాడండి అని బౌలర్ని మెచ్చుకుంటాడు నిజమైన బ్యాట్స్మెన్ అయితే. అలాగా రావణాసురుడు రామచంద్రుడు బాణాల దెబ్బలకి ఆహా ఏం పరాక్రమం, ఏం పరాక్రమం, ఏం పరాక్రమం అని ఆశ్చర్యపడిపోయి ఆనందపడిపోయాట. చేస్తే ఇలాంటి వాడితో యుద్ధం చేయాలి, చస్తే ఇలాంటి వారి చేతిలో చావాలి అనే అంతటి గొప్ప పరాక్రమం. శత్రువుల దగ్గరికి వెళ్ళి వినండి అన్నాడు. ఏవైతే అమ్మాయి అభిమానించడానికి అవకాశం ఉంటుందో ఆ గుణాలన్నీ ఉన్నాయి. ఈవిడ ప్రేమను తెలుసుకునే జ్ఞానం ఉంది. తెలుసుకున్న తర్వాత అక్కడ ఉండలేక రావాలనుకునేటటువంటి ఒకానొక మనసుంది. అలా రావాలంటే రావడానికి తగినటువంటి శక్తి ఉంది. ఇవన్నీ ఉన్నాయి. మరి సరే, ఇంకా ఈయనకు ఉండవలసిన కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి కూడా ఉన్నాయండి అంటే ఉన్నాయండి అంటే ఏమిటవి? నాయకుడు ఎప్పుడవుతాడు? వాడికి అరివు ఉండాలి. అరివు అంటే జ్ఞానం ఉండాలి. తర్వాత నెరవు, నెరవు అంటే క్షమాగుణం ఉండాలి. ఓర్పు, ఓర్పు ఉండాలి. ఓర్పు అంటే ఊరికే కాలు కయ్యానికి కాలు దువ్వకుండా సమయం వచ్చేదాకా వేచి ఉండే ఓర్పు ఉండాలి. కడపిడి, కడపిడి అంటే పట్టుదల ఉండాలి. ఇవి ఉండాలి. ఇవన్నీ కలిగిన వాడు గనక మరి ఎందుకు రావట్లేదండి ఆయన? దానికి ఏమిటండి కారణం అంటే ఆ కారణాన్ని చెబుతున్నారు. ఏమిటంటే ఎందుకు రావట్లేదు? ఈ ఆళ్వార్ నాయిక లాంటి ప్రేమ కలిగినటువంటి చాలా మంది జ్ఞానులు పరమాత్మ దగ్గర ఉండడం చేత వరసలో ఆయన ఒక్కొక్కళ్ళని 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 పిలిపించుకుని విచారించి వాళ్ళందరినీ పంపించిన తర్వాత అప్పుడు ఆళ్వార్ నాయకి దగ్గరికి రావాలి గనక ఆయన రావడం లేదు. అందుకు ఆయన రావడం లేదండి. అలా వాళ్ళ ఆ పండితుల్ని చూసుకుంటూ ఆ మహానుభావుల్ని చూసుకుంటూ నాయికని మర్చిపోయాడు ఆయన. మనం కూడా చూడండి, ఆఫీసులో కూర్చుని ఇంట్లో మర్చిపోయినట్టుగా అలాగా ఆయన స్థితి ఎలా ఉంటుందంటే రక్షణ అనగానే మిగిలినవన్నీ మర్చిపోతాడు. ఆ రక్షణ ఎవరినైనా సరే మిగిలినవన్నీ మర్చిపోయే స్వభావం కలిగిన వాడు గనక ఆ చేతన రక్షణలో పడిపోయి ఆళ్వారి నాయకని మర్చిపోయాడు. ఈ నాయిక ఏమనుకుంటుంది, ఇదే ఆళ్వార్లకు ఉండే గొప్పతనం అన్నమాట. మిగిలిన వాళ్ళకి ఆళ్వార్లకు ఉండే గొప్పతనం ఏమిటంటే, మిగిలిన వాళ్ళు పరమాత్మ రాకపోతే ఆయన్ని చెడ తిట్టేసి ఆయన చెడ తిట్టేసి ఈ తిట్లు పడలేక ఆయన వచ్చేటట్టుగా సినిమాలో కూడా చూసి చివరికి వాడు తిట్ల దండకం అందుకుంటాడు. అందుకుంటే అప్పుడు ఆయన బాబోయ్ బాబోయ్ వీడి తిట్లు వినలేము అని భయపడిపోయి మన మంత్రులు పాత మంత్రుల యొక్క తిట్లులాగా కూతుల దండకంలాగా ఉంటే భరించలేక అప్పుడు వస్తాడు. అలా కాదు, ఆళ్వార్లు ఏమంటున్నారు, ఎందుకు రావడం లేదండి, రక్షణ కార్యంలో ఆయన మునకలేస్తూ ఉండడం చేత నన్ను మర్చిపోయాడు. ఆయన దోషం ఏం లేదు. ఆయన రక్షించడం అంటే అలా ఉంటాడు గనక అని అనుకుని ఈవిడ, సరే మరి ఎప్పుడు వస్తాడు ఈయన అంటే నా ఆర్తి ఆయనకి తెలియజేసామని జ్ఞాపకం చేశామనుకోండి, అప్పుడు తప్పకుండా వస్తాడు అని ఈ నాయిక భావన చేస్తూ, ఇక ఆర్తి విషయంలో గనకొస్తే ఆళ్వార్లు మించిన వాళ్ళు ఎవరు లేరుట. జ్ఞాన విషయంలో, శక్తి విషయంలో, అలాగే సౌశీల్యాది కళ్యాణ గుణాల విషయంలో, దయాది గుణాల విషయంలో పెరుమాళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. ఎలా లేరు? ఆర్తి విషయంలో ఆళ్వార్లకు మించిన వాళ్ళు ఎవరు లేరుట. తెలియజేయడానికి ఆయన ఉన్న చోటికి నాయిక కాళ్ళు కదిపి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నది కనుక ఇక బంధువులు ఉన్నారు కదా, తల్లులు అంటున్నారు, చెలికత్తెల వాళ్ళందరూ ఏమైపోయారండి? ఈవిడికంటే ముందే వాళ్ళు వాళ్ళు మూర్చపోయారు, వాళ్ళేమి పట్టించుకునే స్థితిలో వాళ్ళు లేరు. ఇక కాళ్ళు నడిపి అంటే కదిలి వెళ్ళే వాళ్ళు కావాలి ఈ ఆళ్వారి నాయకు. అందుకోసం ఏం చేసిందంటేట ఈ నాయిక ఏమనుకుందంటేట, పక్షుల్ని చూసింది, చిలికత్తెలు లేరు, తల్లులు లేరు, తానా నడిచి వెళ్ళలేని స్థితిలో ఉంది కనుక ఎవరో ఒకళ్ళని పంపాలి. అలా పంపాలంటే ఎవరున్నారు అని చూసింది. ఎవరున్నారు చూస్తే తన పరిసరంలో తిరిగేటటువంటి కొన్ని పక్షులు కనపడ్డాయి. ఈ పక్షుల్ని ఎందుకు పంపిందండి? ఏదో ఒక సంబంధం ఉండాలిగా వెళ్ళాలంటే. అంటే ఎందుకు లేదండి, ఏకదేశ వాసిత్వం అనే ఒక సంబంధం ఉంది. ఒకే చోట నైబర్స్ అంటాం కదా, మీరు ఎందుకు చేయాలండి, ఆ మాత్రం నైబర్స్ ఒకళ్ళు ఒకళ్ళు చేసుకోరు ఏంటండి అంటాం కదా. అలాగా ఏకదేశవాసిత్వం అంటే ఒకే ప్రదేశంలో నివసించడం అనేటటువంటి ఆళ్వారికి కూర్చున్న చోటే ఈ పక్షులు కూడా ఉన్నాయి కనుక ఏకదేశవాసిత్వం అనే ఒకానొక బంధుత్వాన్ని ఆధారంగా చేసుకుని ఇవి మన పనిని చేసి పెడతాయి. ఈ ఏకదేశవాసిత్వమే మన పని చేయడానికి ఆధారం అవుతుంది అని భావన చేసి ఆ పక్షుల యొక్క కాళ్ల మీద పడి వాటిని దూతగా పంపుతున్నారు ఆళ్వార్లు అని చెప్తున్నారు. అంటే ఒకే ఇంట్లో, ఒకే అపార్ట్మెంట్లో, ఒకే వీధిలో, ఒకే వార్డులో ఉండేవాళ్ళు ఉన్నారు అనుకో, మన వార్డేనండి అంటావా, మన అపార్ట్మెంటేనండి ఈయన అంటావా అనవా? అలా ఏకదేశవాసిత్వం అనేటటువంటి కారణంతో అదే సంబంధంగా భావన చేసి ఇవి దూతలుగా వెళతాయి, పంపించవచ్చు అని భావనతోటి వాటి కాళ్ళలో పడి వాటిని దూతలుగా వెళ్ళమని ఆళ్వార్లు ప్రార్థన చేస్తున్నారు.